ఒకళ్ళు సార్, ఒకళ్ళు సార్. అంటే మళ్ళీ ఇంకొకటి కూడా చేస్తారేమో.
ఏ మేడమో ఇద్దరికి ఇచ్చాను. ఆ?
ఒకళ్ళు చేశారు సార్.
నేను ఇద్దరు నెంబర్లు ఇచ్చాను, ఇద్దరికి ఇచ్చాను మీ నెంబరు.
అవునా సార్?
పోన్లే, మొత్తాన్ని ఎవరు చేశారు ఇంటర్వ్యూ?
అయితే ఈవినింగ్ సార్, చాలా టైం అవుతుంది, మా ఓపిక కూర్చొని సిక్స్ థర్టీ వరకు చేశారు సార్.
సినిమా ఆవిడ? అమ్మా
ఏ టు జెడ్ మొత్తం చెప్పాను సార్, ఇట్లా ఉందండి పరిస్థితి అని.
అమ్మ పోన్లే అమ్మ, నువ్వు నీ పిల్లలు బాగుంటే చాలు తల్లి.
సార్ చాలా చాలా thanks అండి. క్రైస్తవులు అని చెప్పుకొని దేవుడి నామాన్ని పెట్టుకొని మోసం చేసే ఈ మనుషుల మధ్యలో మీలాంటి వాళ్ళు క్రీస్తుని తిడుతున్నప్పటికీ దూషిస్తున్నప్పటికీ నా కోసం వచ్చి సాయం చేయడం అన్నది లైఫ్ లో మర్చిపోనండి. ఎంత మానవత్వాన్ని మీరు ఈ చావు బతుకుల మధ్య నాకు చూపించారో. నేను అది చెప్దాం అనుకున్నాను, మళ్ళీ కుదిరితే ఇంకో ఎపిసోడ్ చేసినప్పుడు చెప్తాను సార్. అయితే మీ త్రూ కూడా నేను ఒక వీడియోస్ కొన్ని బయటకు వెళ్తే బాగుండు అనుకున్నాను సార్.
అమ్మ అమ్మ నాకు మనుషులు కావాలమ్మా.
అయితే
నేను ఓపెన్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు మనుషులు కావాలి. క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు కాదు, నాకు మనుషులు కావాలి.
సార్ చాలా thanks అండి. నా అనుకున్న వాళ్ళంతా నన్ను వెన్నుపోటు పొడిచారు సార్. మరి మీకు ఒక విషయం చెప్తాను, మీరు బయలుదేరాను సార్, వస్తున్నాను.
అమ్మ నేను తిరుపతిలో ఉన్నాను రా.
అయితే నాకు తిరుపతి ఎప్పుడు తెలియదు సార్, ఫస్ట్ టైం నేను ఎక్కేసాను. నేను మార్నింగ్ మీకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అనమాట మీరు. అయితే సరేలే ముందు అక్కడికి వచ్చి మాట్లాడదామని బయలుదేరాను సార్.
అమ్మ నేను ఫోన్ ఎత్తకపోతే ఇబ్బంది పడతారు, మా అసిస్టెంట్ నెంబర్ పెడతాను.
సార్ నేను అంటే మిమ్మల్ని కలవాలంటే ఎట్లా సార్? ఇది ట్రైన్ టెన్ అయితే దానికి దిగేసరికి తిరుపతి.
మీరు అక్కడ మన శ్రీనివాసంలో ఉండొచ్చు.
సార్
మీ మీకు మా ఒక ఆయన నెంబర్ పెడతాను, మాట్లాడండి. నేను ఫోన్ ఎత్తకపోతే నేను ఈ సైలెంట్లో ఉంటుంది కదా అమ్మ, నేను నెంబర్ పెడతా, వారితో మాట్లాడుతూ ఉండండి.
సరే సార్, ఓకే అండి.